హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హరిబాబు. నేను ఈ రెండు వేల ఇరవై ఐదులో సివిల్ కానిస్టేబుల్గా సెలెక్ట్ అయ్యాను. ఈ ఎగ్జామ్లో నాకు వచ్చిన మార్క్స్ వచ్చేసి నూట ముప్పై ఆరు మార్కులు. నాకు ఇన్ని మార్క్స్ రావడానికి గల ముఖ్యమైన కారణాలు ఏమైనా ఉన్నాయంటే నా నోట్స్లో అని చెప్పవచ్చును. అదేవిధంగా బుక్స్, రెఫరెన్స్ బుక్స్ కానీ, ఫ్రీగా దొరికే యూట్యూబ్ యొక్క వీడియోస్ కానీ, శామ్ ఇన్స్టిట్యూట్ యొక్క వీక్లీ టెస్టులు కానీ ఎక్కువగా చెప్పవచ్చును. నా నోట్స్లో ఎన్నిసార్లు రివిజన్ చేసి ఉంటానంటే అన్నిసార్లు రివిజన్ చేసి ఉంటాను. ఆ నోట్స్లు రివిజన్ చేయడం కాకుండా ఈ టెస్టుల్లో నా నోట్స్లో లేని వాటిని, కొత్తగా వచ్చిన వాటిని మళ్ళీ వాటిని రాసుకునేవాడిని, మళ్ళీ వాటిని రివిజన్ చేసేవాడిని. ఇలా చేయడం వల్లనే నా క్యాస్ట్లో నా నేమ్ అనేది ఫస్ట్లో రావడం జరిగింది. అదేవిధంగా నా జిల్లాలో చూసుకుంటే ముప్పై తొమ్మిదో ర్యాంక్ రావడం జరిగింది. మీకు ఒక విషయం చెప్పాలి, ఎందుకంటే యూట్యూబ్లో మనకు తెలియకుండానే చాలా కంటెంట్ అనేది, చాలా ఫ్రీ వీడియోస్ అనేవి చాలా ఉన్నాయి. వాటిని యూజ్ చేసుకుంటే ఈ లాంగ్ పీరియడ్లో వాటిని యూజ్ చేసుకుంటే ఖచ్చితంగా మనం అంతకంటే ఫస్ట్ ప్లేస్లో ఉండడం కానీ, లేకపోతే మనం మన ర్యాంక్ అనేది డిసైడ్ చేసేస్తుంది. మన జాబ్ మన జాబ్ని బట్టి అన్నీ ఖచ్చితంగా డిసైడ్ చేస్తుంది. దీంతో పాటు నా యొక్క ఎక్స్పీరియన్స్ కానీ, నా గురించి కానీ, నేను పడ్డ స్ట్రగుల్స్ కానీ అన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే నా నుంచి ఒక్కరు ఇన్స్పైర్ అయిన చాలు. ఎందుకంటే నా నుంచి ఒక్కరు ఇన్స్పైర్ అయ్యారు అనుకో, వాళ్ళు వాళ్ళ జీవితం అనేది, వాళ్ళ కుటుంబం అనేది ఖచ్చితంగా బెటర్ అవుతుంది, సక్సెస్ అవుతుంది. ఇప్పుడు నేను ఎంత పేదరికంలో నుంచి వచ్చానంటే అంత పేదరికంలో వచ్చి కూడా ఇప్పుడు మీతో ఈ job వచ్చిందని, ఇప్పుడు నాకు ఇన్ని మార్క్స్ వచ్చాయని ఇంత గర్వంగా చెప్తున్నానంటే మీరు అర్థం చేసుకోండి ఎంత <clears throat> ఎంత ప్రౌడ్గా చెప్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇంకా ఒక వన్ వీక్లోనే, ఒక టూ వీక్స్లోనే ఖచ్చితంగా మేము ట్రైనింగ్కి వెళ్తాం. నైన్ మంత్స్ నైన్ మంత్స్ ఎలా ఉంటుంది, ఎలా ఎక్స్పీరియన్స్ చేయాలి, అక్కడ ఉండి ఏమేమి ఏం జరిపిస్తారు, అక్కడ మనకి ఉండే ఎక్స్పీరియన్స్ బట్టి, అంటే వాళ్ళు మనకి తర్వాత ఏమేమి ఫర్దర్గా ఏమి ఏమేమి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు, ఇవన్నీ మీకు ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా ఇప్పటి నుంచే ఇప్పటి నుంచే ఇప్పుడు ఇంకా నోటిఫికేషన్ పడలేదు కదా, ఇప్పటి నుంచే మీరు మీ యొక్క నోటిఫికేషన్కి ప్రిపేర్ అయ్యారనుకో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. కొంచెం మీ పనికి పోతానే మీరు మీ యొక్క స్టడీని ప్రిపేర్ చేసుకోండి. అదేవిధంగా ఎలా ఒక టైం ఒక టూ అవర్స్ కానీ, ఒక త్రీ అవర్స్ కానీ ఆ టైం చాలు, ఖచ్చితంగా మీరు అనేది ఒక సక్సెస్ అవ్వచ్చు. ఆ ఈ వీడియోస్లోనే ఈ ఈ యూట్యూబ్ ఛానల్లోనే ఖచ్చితంగా మీకు ఏం చెప్తానంటే, మీరు ఒక బుక్ని ఇప్పుడు హిస్టరీ ఉంది, ఆ హిస్టరీ బుక్ని ఎలా చదవాలి, హిస్టరీ బుక్లో ఏమి చదవాలి అంటే మన కానిస్టేబుల్ సంబంధించి మోడర్న్ అనేది ఎక్కువ ఇస్తారు. అదేవిధంగా ఎస్ఐకి అయితే ఆ ఏషియంట్ మిడ్వెల్ అనేది ఎక్కువ ఇస్తాడు. నేనైతే ఏషియంట్ మరో ఏషియంట్ మిడ్వెల్ కొంచెం పై పైన చదువుకున్నా కూడా మోడర్న్ హిస్టరీ మటుకు మోడర్న్లో నేను ఇసైన బుక్ని ఆల్మోస్ట్ అన్ని నోట్స్ ప్రతి ఒక్కటాన్ని నేను నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాను, షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాను. దా అదేవిధంగా ఈ కరెంట్ అఫైర్ బుక్స్ అయితే ఈ కరెంట్ అఫైర్ బుక్స్ అయితే మీరు అసలు చెప్పనక్కర్లేదు. ప్రతి నెల ఖచ్చితంగా కొనుక్కునేవాడిని. ప్రతి నెల ఖచ్చితంగా కొనుక్కొని ఒకటి వన్ ఆర్ టూ డేస్లో ఆ బుక్ మొత్తం చదివేసి దాన్ని ఆ నెలలో ఖచ్చితంగా మూడు సార్లు కానీ రెండు సార్లు కానీ ఖచ్చితంగా చదివేసేవాడిని. చదివి నోట్స్ కూడా ప్రిపేర్ చేసుకునేవాడిని. చెప్పాను కదా, నేను నోట్స్లో ప్రిపేర్ చేసుకునేవాడిని. ఏది యూట్యూబ్లో only free content video video చూసే నేను నోట్స్లు ప్రిపేర్ చేసుకునేవాడిని. ఇలా నేను నోట్స్లు ప్రిపేర్ చేసుకుంటూ రావడం వలన ఈ మనకి నేను నాకు ఫర్దర్గా నాకు మనీ ప్రాబ్లం వల్ల నేను వచ్చేసి ఆఫ్లైన్ రాయడానికి కష్టంగా ఉండింది. దానివల్ల నేనేం చేశానంటే ఆన్లైన్లోనే రాసుకుంటా. ఆన్లైన్లో కూడా ఎలా రాశానంటే నేను ఈ ఉన్నాయి కదా ఓఎంఆర్ షీట్లోని జెరాక్స్ తీపించుకొని ఆ జెరాక్స్లోనే బబుల్స్ చేసుకుంటా, ఆడ ఆన్లైన్ రాస్తా, ఎడ ఆ బబుల్స్ చుడతా. అట్లాగా నేను ప్రిపేర్ అవడం వల్ల నాకు ఇన్ని మార్క్స్ రావడానికి చాలా మెయిన్ రీజన్గా చెప్పవచ్చును. అంటే మనం ఎలా ఉన్నా కూడా మనం మనం మార్క్స్ అనేవి తెచ్చుకోవచ్చు.
Thank you friends.